హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. బుకింగ్లు ప్రారంభమయ్యాయి. అయితే ఇది కొత్త విధానంలో పంపిణీ చేస్తున్నారా లేదా పాత విధానంలోనే బుక్ చేసుకోవాలా, అంటే ముందు ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తారా లేదా ఎప్పట్లాగానే ముందు డబ్బులు పెట్టి కొనుక్కున్న తర్వాత అకౌంట్లో డబ్బులు పడతాయా, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో అందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈసారి దీపం పథకం ద్వారా గ్యాస్ వినియోగదారులకు భారీ గిఫ్ట్ ఇచ్చారు. సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇప్పటికే ఒకటి అక్టోబర్లో దీపావళి కానుకగా, మరొకటి ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్గా పంపిణీ అయింది. ఇప్పుడు మూడవ ఉచిత సిలిండర్ కోసం కొత్త విధానాన్ని ప్రభుత్వం అమలు చేయబోతుంది అని చెప్పారు. కానీ ఇది మూడో సిలిండర్ కాబట్టి ఎప్పట్లాగానే ప్రభుత్వం మనం డబ్బులు పెట్టి గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత మన అకౌంట్లో డబ్బులు విడుదల చేస్తుందని చెప్పడం జరిగింది. కొత్త విధానం ఏదైతే ఉందో, అంటే మీరు గ్యాస్ సిలిండరు బుక్ చేసిన తర్వాత ప్రభుత్వం మీ డిజిటల్ వ్యాలెట్కు లేదా బ్యాంక్ ఖాతాకు డబ్బును సబ్సిడీ రూపంలో డిపాజిట్ చేస్తుంది అని చెప్పారు కదా, ఆ విధానాన్ని త్వరలో ప్రారంభిస్తామని చెప్పారు. సో ప్రస్తుతానికి ఎప్పట్లాగానే మీరు ముందు డబ్బులు పెట్టి గ్యాస్ బుక్ చేసుకుంటే ఆ తర్వాత ప్రభుత్వం డబ్బులు నేరుగా మీ అకౌంట్లో విడుదల చేస్తుంది. సో ఆగస్టు నుండి నవంబర్ వరకు ఈ మూడవ ఉచిత సిలిండరు బుక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం బుకింగ్లు కూడా ప్రారంభమయ్యాయి. మీరు బుక్ చేసిన టూ డేస్ తర్వాత డబ్బులు మీ అకౌంట్లో పడతాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.